ఇంకా ఆఫీస్కి ఎవరు రాలేదేంటి? ఇప్పుడే కరెక్ట్ టైం, పని కానిచ్చేయాలి.
ఆఫీస్ కాఫీ మిషన్లోంచి కాఫీని ఫ్లాస్క్లో పట్టుకొచ్చారా?
మూడు పూటలతో అయినా రోజు మొత్తానికి సరిపోద్ది. ఒక రోజు మొత్తానికి సరిపోతుంది. ఏ పూటకు ఆ పూట వేడి చేసుకొని తాగేడివే. ఇక్కడ నుండి ఇలాగే తీసుకొస్తాను. అప్పుడు పంచదార పాలు ఏవి కొనక్కర్లేదు.
ఇది మనిద్దరికీ సరిపోద్ది. సడన్ గా ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళ కోసమైనా కాఫీ పౌడర్, పాలు, పంచదార కొని పెట్టుకోవాలి కదా.
సడన్గా చుట్టాలు వస్తే ఇదే కాఫీలోనే అరబింది నీళ్ళు కలిపి వేడి చేసి కాఫీ అని చెప్పిచ్చే. ఒకవేళ పలచగా ఉందని అన్నారనుకో, సడన్గా వచ్చారు కదా అందుకే పంచ్మెంట్ అని చెప్పే, అంతే. కాఫీ పొడి పందరు కొనే ప్రసక్తే లేదు. అన్ని వేస్ట్ ఖర్చులు లిస్ట్ వేస్తుంటది.
హాయ్ కమల్, ఇవాళ మనం విజయ్ బర్త్డే కదా.
తెలుసు, మార్నింగ్ హ్యాపీ బర్త్డే చెప్పాను కానీ పార్టీ అక్కడ చెప్పలేదు యాదవ్ గాడు.
పార్టీ సంగతి తర్వాత అందరం కలిసి ఆడితో కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాం.
మంచిదే, చేయించండి.
కేక్ కోసం నీ వాటా 50 రూపాయలు పంపు.
ఒరే, కేక్ కొన్నాక నేను 50 రూపాయలు ఇవ్వాలా? ఆడెవడో పుట్టడం ఏంటి, నేను సెలబ్రేట్ చేయడం ఏంటి? ఆడు పుడితే అమ్మా నాన్నకు ఆనందం కానీ నాకే లాభంరా.
అదేంట్రా అలా అంటావు? పోయినసారి నీ బర్త్డేకి అందరం కలిసి కేక్ కట్ చేయించాంగా. ఇప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వలేదనుకో అందరు నిన్ను పిసినారోడు అనేస్తారు. తర్వాత నీ ఇష్టం.
సర్లే, ఫోన్పే చేస్తా.
ఓకే.
ఇదో బొక్క నాకు.
అరే ఆ బర్త్డే కేక్ 50 రూపాయలు కొట్టు.
గ్రూప్లో మెసేజ్ చూడగానే ఫోన్పే కొట్టేశాను.
ఓ కొట్టేసావా, నైస్ రా. రే నువ్వు మాత్రం 100 కొట్టురా, కేక్ని లంచ్లా తినేస్తావు.
ఏ నేను 50 కొడతారా?
నీ కేక్ మీద చెయ్యరా చెప్తా. ఇదేరా తలా 50 రూపాయలు వేసుకొని తెచ్చిన కేకు. అరే అటు రాగానే కేక్ కట్ చేశాక మొహం మొత్తం నిండిపోవాలరా.
మిగిలిన కేక్ కూడా ఆడు మొహంకే రాసేద్దాం.
ఓర్ని, 50 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు మొక్క తినేద్దాం అనుకున్నా, మా ఆవిడకి కూడా మొక్క తీసుకెళ్దాం అనుకున్నా. వీళ్ళేంటి రాసేస్తా పూసేస్తాను అంటారు.
నెక్స్ట్ బర్త్డే ఎవరిదో మన ఆఫీస్లో.
ఏడ్రాడు?
వచ్చేసారు.
రా రా రా, హ్యాపీ బర్త్డే రా.
వచ్చాడు. హాయ్
హ్యాపీ
Thank
మామ, హ్యాపీ
బర్త్డే రా Vijay.
you thank you thank you రా, thank you.
Birthday ray.
కచ్చే పర్లేదులే.
ఎందుకురా ఇది?
Good boy.
Cut చేయి.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Vijay.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Vijay.
ఒరే, ఇదంతా చేసింది మిక్కీ గాడ్రా, ఆడికి ముందు పెట్టాలా?
సరేరా.
5 రూపాయల ముక్క నా పెట్టేటట్టు ఉన్నాడు.
Happy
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 birthday.
birthday to you.
birthday to you.
Happy birthday to you,
ray cut చేయి. రే చిన్నపిల్లలు కట్ చేసినట్టు కాదు, ఇంత ముక్క కట్ చేయి.
పెద్దదా?
Correct.
Happy birthday.
Happy birthday to you.
happy birthday.
పెద్దది తినరా, తిను.
నేను తింటారా, మీరు కానివ్వండి రా, నేను వస్తా.
సరేరా.
ఓడి అమ్మ, నా 50 రూపాయలు ముక్కలేక వచ్చింది.
అన్నా ఇంకెంతసేపు అన్నా?
కమల్ గారు రాలేదు భయ్య, ఒక్క 5 minutes వచ్చేస్తారు.
ఆఫీస్ అయిపోయాక ఇంకా ఆఫీస్లో ఏం చేస్తున్నారు సార్? మళ్ళీ ట్రాఫిక్ పెరిగిపోద్ది.
ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం. ఈడు ఒకడు ఫోన్ ఎత్తడు.